హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడు ఈ వీడియోలో ఈ నెలలో 35,000 మంది ఉద్యోగులకు జీతాలు నిలుపుదల వివరాలు అంటే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. నేను చేసే లేటెస్ట్ అప్డేట్ న్యూస్, ఏపీ ఉద్యోగం మరియు పెన్షన్ సంబంధించిన అప్డేట్ న్యూస్ ఎప్పటికప్పుడు అయితే మీ వరకు రీచ్ అవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. వేతనాల కోసం ఉద్యోగుల ఎదురు చూపులండి. వైద్య విధాన పరిషత్ జాతీయ ఆరోగ్య మిషన్ కింద పనిచేసే ఉద్యోగులకు మార్చి నెల వేతనాలు ఇప్పటికీ చెల్లించలేదు. ఏప్రిల్ ప్రారంభమై 2 వారాలు గడిచినా కూడా వేతనాలు చెల్లించని వారి పరిస్థితి అయితే ఆందోళన చెందుతూ ఉన్నారు. సో ఇక ఏపీ వివిపి కార్యాలయాలు, ఆసుపత్రుల్లో సుమారుగా 14,000 మంది పనిచేస్తున్నారు. వీరికి 010 పద్దు కింద వేతనాలు చెల్లించాలని నిర్ణయం తీసుకున్న చాలా కాలమైనప్పటికీ కూడా అందుకు తగ్గట్టు తదుపరి చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వం విఫలమవడంతో వేతనాల చెల్లింపులో జాప్యం జరుగుతోందనేది ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారండి. మరోవైపు జాతీయ ఆరోగ్య మిషన్ కింద పొరుగు ఒప్పంద విధానంలో పనిచేసే సుమారు 22,000 మందికి కూడా మార్చి నెల వేతనాలు ఇంతవరకు అందలేదు. సో ప్రతి నెల కనీసం 70,000 వరకు వేతనాలు చెల్లించవలసి ఉంది. సో ఈ విధంగా వేతనాలు చెల్లించకపోతే వారి యొక్క ఇంటి ఖర్చులు అయితేనేమి, ఈఎంఐస్ అయితేనేమి, ఇవన్నీ ఎలా కట్టుకోవాలని చెప్పేసి ఉద్యోగులంతా ఇప్పుడైతే ఆందోళన బాట పడుతున్నారు. సో కాబట్టి సుమారుగా కనీసం 70 కోట్ల వరకు వేతనాలు అయితే చెల్లించాల్సి ఉంది. సో అయినా కూడా ఇదంతా నిలుపుదల అయితే చేసి ఈ విధంగా అయితే ఇబ్బందులకు గురవుతున్నారని అయితే ఉద్యోగులంతా వాపోతున్నారు.